ప్రభుత్వ విప్గా బాధ్యతలు చేపట్టి తొలిసారి జిల్లాకు వచ్చిన ఆది శ్రీనివాస్ కు కాంగ్రెస్ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. తంగెళ్లపల్లి మండలం జల్లల దగ్గర నుంచి భారీ ర్యాలీ నిర్వహించారు. సిరిసిల్లలో అయితే సందడి పీక్స్ కు చేరుకుంది. 6 గ్యారంటీల అమలుకు కాంగ్రెస్ ప్రాధాన్యమిస్తుందని చెప్పిన ఆది శ్రీనివాస్ బీఆర్ఎస్ నేతల తీరుపై విమర్శలు చేశారు. బీఆర్ఎస్ నాయకులు ఇంకా అధికారంలో ఉన్నామని భ్రమలో కొనసాగుతున్నారని మండిపడ్డారు.
9.5 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వ పరిపాలనను మార్పు కోరాలని చెప్పని మేము ప్రజలకు ఇచ్చిన పిలుపులో ప్రజలందరూ కూడా చైతన్యవంతులై ఈ నెల 3వ తేదీన జరిగినటువంటి ఓట్ల లెక్కింపులో ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన ప్రజల రైతు అభ్యున్నతి కోసం పాటుపడే Congress party, SC ST BC minority రైతు వర్గాన్ని బలోపేతం చేసేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీగా గుర్తించి కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ ఇవ్వడం పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం ఈరోజు తెలంగాణలో కొలువు తీరడం మనందరూ కూడా చూసినాం. మేము ప్రజలకు ఆ రోజు 6 గ్యారంటీలు అమలు చేస్తామని, ప్రధానంగా మహాలక్ష్మి, రైతు భరోసా, యువ వికాసం, చేయూత, ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతి, ఈ 6 గ్యారంటీలు 100 రోజుల్లో అమలు చేస్తామని అధికారంలోకి వచ్చిన.